తెలంగాణ ప్రభుత్వం పేద మధ్యతరగతి చదువుకుంటున్న విద్యార్థుల కోసం ప్రభుత్వ పాఠశాలల్లో ఇటీవల అల్పాహారం పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ అల్పాహారాన్ని పథకాన్ని అదునుగా చేసుకున్న అల్పాహార కాంట్రాక్టర్లు తన అల్పబుద్ధి ప్రదర్శిస్తున్నారని చెప్పవచ్చు. విద్యార్థులు ఏమి చూడలే, ఏదో ఒకటి తింటారు అనుకుంటూ రోజు ఉన్న మెన్యూలో సాంబార్కు బదులు పొంగల్ సాంబార్ను పంపిణీ చేశారు. దీంతో వాసన రావడంతో విద్యార్థులు అల్పాహారం తినక వెనుతిరిగి పోయారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూర్ నెంబర్ 1 ప్రభుత్వ పాఠశాలలో చోటు చేసుకుంది.
సార్ ఏమన్నాడు? మీరు మీరు చేయండి సార్.
ఎప్పటికీ సాంబార్ వస్తుండే, ఇప్పుడు నిన్నటిది ఇడ్లీ వచ్చినాయి. మళ్ళీ అన్నం ఉంది, నిన్నటిది ఇడ్లీ వచ్చింది. అందుకనే పిల్లలు పాడవుతారంటని మా సార్ వాళ్ళ మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి అంటని మా సార్ వాళ్ళ ఎక్కడికి వెళ్ళు, అందుకని మేము.
10th English medium చదువుతున్నా, నంబర్ 1 స్కూల్ ఇది. ఈరోజు టిఫిన్ వచ్చింది. దానిలో ఏమో అన్నం సాంబార్ రెండు మిక్స్ అయి ఉన్నాయి. నిన్నటివి అది కూడా పొంగల్.
నిన్నటి ఉంటే ఎట్లా తినాలి సార్? అది మొత్తం స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది, తినబుద్ధి అయితే లేదు, ఏమైతే లేదు. నిన్నటిది మిక్స్ చేసి పంపించారు.
ఒక్క నిమిషం చెప్పు బేటా.
హెల్త్ ఇష్యూస్ ఖరాబ్ అయిపోతే అలా ఉంటాయి.
ఇడ్లీకి చట్నీ పంపాలి కానీ సాంబార్ పంపాలి.
ఇడ్లీకి చట్నీ ఉండాలి కానీ సాంబార్ వేసారు అందులో, మళ్ళీ రైస్ ఉంది అందులో, నిన్నటిది పొంగల్.
అందుకే అంటారు ఊరికే ఎందుకు గొడవ చేస్తున్నావు?
అన్నమే సార్, ఇగో నిన్నటి అన్నం.
నిన్నటన్నమని ఎట్లా అమ్ముతావు? చెప్పేది వినమ్మా. బియ్యం.
అది ఇవి నిన్నటివే సార్.
కానీ
పొంగల్లే ఉంటాయి సార్.
చాలు.
ఇది సెపరేట్ బియ్యం
సార్, హార్డ్ బాక్స్ ఉంటాయి కదా, చెప్పలేము, ఏం ఖరాబ్ లేదు కలుపుతున్నాను నాకు.
కడగని దాంట్లో వేసి ఇచ్చిర్రు.
కడగని దాంట్లో వేసి ఇచ్చిర్రు.
నేను వాసు, మన దగ్గర ఫోర్టిఫైడ్ రైస్ ఉన్నాయి చూడు, అట్లాంటి రైస్ యాడ్ చేసిందేమో అనిపిస్తుంది నాకు ఇది.
అయినా దాంట్లో సాంబార్ వేసినా సార్ కరెక్ట్ ఏది కదా.
వాళ్ళు ఎక్కడనో కానీ అన్నము మిక్స్ అయింది.
మేము ఇడ్లీలో వేయలే కానీ దాంట్లో వేస్తే కదా.
లేదు, వాళ్ళు ఎన్నో అన్నం వండే దాంట్లో మిక్స్ అయింది అది. ఈ కడుగులో.
పేరైతే బాగా వస్తుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.